ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు నేను ఎన్నోసార్లుగా సహాయం చేద్దాము అని ప్రయత్నిస్తూ ఉన్నాను నాయనా, కానీ నా మాట నువ్వు అస్సలు వినిపించుకోవటం లేదు, చాలా నిర్లక్ష్యం చేస్తున్నావు. కానీ మళ్ళీ కూడా నీకు ఒక అవకాశం అనేది ఇస్తున్నాను. ఇది నేను నీకు ఇచ్చే ఆఖరి అవకాశం తల్లి. ఈ అవకాశాన్ని కనుక నువ్వు మిస్ చేసుకున్నావు అని అంటే జీవితంలో చాలా వరకు కూడా కోల్పోవలసి ఉంటుంది అని బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, మనల్ని ఏం వినిపించుకోవటం లేదు, పట్టించుకోవటం లేదు అంటున్నారేంటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా ఎప్పుడు కూడా అండి మనకి జరగబోయే ఒక విషయం గురించి ముందుగానే తెలియచేస్తూ ఉంటారు. అలాగే మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నావు నాయనా, నేను ఎన్నోసార్లు నీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను, అయినా సరే నువ్వు అస్సలు వినిపించుకోవడం లేదు, ఈ అవకాశం మాత్రం నువ్వు అస్సలు మిస్ చేసుకోకు అంటున్నారండి. ఎందుకోసము అని అంటే అండి, మనం ఎన్నో రకాల అవకాశాల కోసం మనం లైఫ్లో ముందుకు వెళ్ళటం కోసం బాబాని అడుగుతూ ఉంటామండి. భగవంతుడు డైరెక్ట్గా మనకి ఎదురుగుండా వచ్చి ఇదిగో నాయనా నువ్వు అడిగిన దానికి ప్రతిఫలమనో లేదంటే మంచి దారనో భగవంతుడు ఎదురుగుండా కనపడి ఇవ్వలేడు. కాబట్టి ఏదో ఒక మనుషుల రూపంలో మనకి మంచి మంచి అవకాశాలు ఇస్తూ ఉంటారండి. అలాగా ఎన్నో రకాల అవకాశాలు మనకి తెలిసి కొన్ని, తెలియక కొన్ని మనం మిస్ చేసుకొని ఉండొచ్చు. కానీ ఇప్పటి వరకు జరిగిన విషయాలలో బాబా మనకి చెప్పడానికి ప్రయత్నించినా కూడా తెలియక వదులుకున్నా కూడా చివరిగా ఇంకొక అవకాశాన్ని నీకు ఇస్తున్నాను నాయన, నువ్వు అస్సలు మిస్ చేసుకోవద్దు అంటున్నారు. ఎందుకు అలా అంటున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి.
ఒక ఊర్లో అండి ఒక ఇడ్లీ వ్యాపారం చేసే ఒక భక్తుడు ఉన్నాడండి. బాబా భక్తుడు. ఒక రోడ్డు మీద సైడ్కి ఒక కొట్టు బండిలాగా పెట్టుకొని, తోపుడు బండి పెట్టుకొని ఇడ్లీ వ్యాపారం, ఇడ్లీలు వేసే మా టిఫిన్ సెంటర్ లాగా పెట్టుకుంటారు కదా, అట్లాగా పెట్టుకున్నారండి బండి మీద. అలా మా వ్యాపారం జరుగుతూ ఉందండి. కొన్ని సంవత్సరాలు అయిపోతుంది. ఒక 5-6 సంవత్సరాలుగా అతను చేస్తున్నాడు అనమాట. అందులో పెద్దగా ఏమీ లాభం అనేది కనిపించడం లేదు. కష్టం మాత్రం ఎక్కువగా ఉంది. ఒక్కొక్కసారి ఇడ్లీలు అనేది మిగిలిపోతూ ఉంటాయి, టిఫిన్ అది మిగిలిపోతుంది, వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలా చేస్తూ ఉన్నాడు. అతనికి వేరే వ్యాపారం చేయడం కూడా తెలియదండి. కానీ అతనికి ఒక ఆశ అనేది ఉందన్నమాట. చాలా గొప్పగా పెద్ద ఒక hotel పెట్టాలి తను అని చెప్పేసి. వంట కూడా బాగా చేస్తారండి ఇద్దరు కూడా, భార్యాభర్తలు ఇద్దరు కూడా టిఫిన్ మాత్రం సూపర్గా చేస్తారనమాట. అలాగా చేసినప్పుడు వాళ్ళు పెద్దగా బండి మీద వ్యాపారం అనేది అతను కలిసి రాలేదు. పెద్ద షాపు, పెద్ద hotel పెట్టుకోవాలని ఒక ఆశ అనమాట. అలా పెట్టుకోవాలని అనుకున్నప్పుడు ఆ కొట్టుకి తినడానికి వచ్చేటప్పుడు, టిఫిన్ తినడానికి వచ్చేవాళ్ళు చాలామంది కూడా టిఫిన్ బాగుంది అని చెప్పి అందరూ కూడా మెచ్చుకుంటారండి వాళ్ళని. మెచ్చుకున్నాక ఒకసారి ఏమవుతుంది అంటే ఒక మంచి అవకాశం అండి. ఎలా వస్తుంది అని అంటే, ఆ ఇడ్లీలు తినడానికి వచ్చిన వాళ్ళు చెప్తారనమాట, ఇట్లా మాకు తెలిసిన ఒక hotel ఉంది, ఆ హోటల్లో మీకు కాంట్రాక్ట్ లాగా మేము ఇప్పిస్తాము, మీరు అక్కడ కనుక వంట చేయడానికి వెళితే కనుక మీకు పార్ట్నర్షిప్ లాగా ఇస్తారు అని చెప్పేసి అడిగినప్పుడు అతను ఒప్పుకోడండి. అతనికి ఇష్టం ఉండదన్నమాట. అంటే అతనే సొంతంగా చేసుకోవాలి, ఒకళ్ళ కింద పని చేయాలంటే అతనికి ఇష్టం ఉండదు లేదు కాబట్టి వద్దని చెప్పేస్తాడనమాట. ఇంకా అవకాశం కూడా అలా వదిలేస్తారు. మళ్ళీ ఇంకొక రెండో అవకాశం, 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకొక మంచి అవకాశం వస్తుందండి. ఇలాగా అవకాశం వచ్చినప్పుడు కూడా అతను అర్థం చేసుకోలేకపోతాడు, తనకు తెలియకపోవచ్చు, ఇది భగవంతుడే మనకు కల్పిస్తున్నాడేమో అని తెలియక అతను చాలా అవకాశాలు మిస్ చేసుకుంటాడండి. అలాంటిది ఇది రెండవ అవకాశం అన్నమాట. వాళ్ళు ఏమంటారు అని అంటే, వాళ్ళు కొత్తగా hotel స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసినప్పుడు మీరు ఎలా చేయాలి అనేది ఊరికే ఐడియా ఇస్తే మాత్రం చాలు, సూపర్వైజర్ లాగా చేస్తే చెప్తే చాలు వంట వాళ్ళకి, వాళ్ళు రెడీ చేసుకుంటారు, మీరు మాత్రం మీరు వస్తే చాలు, హోటల్కి వస్తే చాలు అని అన్నట్టుగా ముందొచ్చిన అవకాశం కంటే ఇది చాలా గొప్ప అవకాశం అండి. రెండోసారి వచ్చింది, మీకు హాఫ్ హాఫ్ పార్ట్నర్షిప్ ఇస్తాము, అమౌంట్ ఇస్తాము అని చెప్పేసి అని అంటారండి. అన్నప్పుడు కూడా దానికి కూడా ఆయన ఒప్పుకోడు అనమాట. మూడో తర్వాత రోజు ఏమవుతుంది అని అంటే అండి, మూడో అవకాశం వాళ్ళు ఇలాగా ముందు ఎవరైతే అడిగారో అలాంటి అవకాశాలు వచ్చినా కూడా మళ్ళీ కూడా అతను వాటి గురించి ఆలోచించలేదు. ఇంకా నేను హోటల్గా నేనే కొత్తగా స్టార్ట్ చేసుకోవాలి అంటే ఏదైనా కొంచెం ఖర్చుతో ఉన్న పని అనేది డైరెక్ట్గా మనం చేయలేం కాబట్టి మధ్య మధ్యలో ఇలాంటి పార్ట్నర్షిప్ల వల్ల కొంత ఎక్స్పీరియన్సు, మన సూపర్వైజింగ్ చేయడం వల్ల కొంత ఎక్స్పీరియన్సు, ఇలాంటి అవకాశాలు మనకి ఎందుకు వస్తాయండి? డైరెక్ట్గా ఇక్కడ రోడ్డు మీద మనం ఇడ్లీ వ్యాపారం చేసుకున్న వాళ్ళు డైరెక్ట్గా hotel పెట్టేసుకోవాలంటే కొంత ఎక్స్పీరియన్స్ కావాలి అని బాబా మనకి కొన్ని కొన్ని విషయాలు నేర్పించడం కోసమే ఇలాంటి అవకాశాలు మనకిస్తూ ఉంటారనమాట. అది ఆయన అర్థం చేసుకోలేక నాకు అన్నీ తెలుసు, నేను స్వయంగా వంట చేయగలను, నేను సూపర్వైజ్ చేసుకోగలను, సొంతంగా hotel పెట్టినా రన్ చేయగలను అన్న ఆలోచనతోటే ఉంటాడు. కానీ మిగతా వాళ్ళు ఎవరు చెప్పినా ఏం వినిపించుకోడండి. ఒకరోజు ఏమవుతుంది అంటే అక్కడ రోడ్డు మీద ఇడ్లీ బండి పెట్టుకుంటారు కదా, వాళ్ళు అక్కడ ఒక పెద్ద బిల్డింగ్ కడుతున్నారనమాట. వాళ్ళు ఆ చోట్లు ఖాళీగా ఉందని పెట్టుకున్నారు అక్కడ. ఆ ఇడ్లీ బండి వెనకాల వాళ్ళు ఇల్లు కడుతున్నారు కాబట్టి ఆ బండి అక్కడి నుంచి తీసేయమని చెప్తారండి. తీసేయమని చెప్పేసరికి వాళ్ళకి చాలా షాక్ అయిపోతుంది. ఏంటిది, ఈ ఏరియాలో ఈ సందులో బాగా ఫేమస్ అయిపోయిన ఇడ్లీ బండి ఇది, చాలామంది ఏదో వస్తున్నారు, కొంచెం పర్వాలేదులే, ఇప్పుడు తీసేయమన్నారు, ఎక్కడ పెట్టాలో, ఉన్న వ్యాపారం కూడా పోయిందనమాట అతనికి. ఇలాగా మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మన చేతుల మీదుగా మనమే మిస్ చేసుకుంటూ ఉంటాం. అలాగే ఆ వ్యాపారస్తుడు కూడా అప్పుడు ఆలోచిస్తాడండి, అయ్యో ఫస్ట్ వాళ్ళు వచ్చి అడిగారే, అప్పుడే నేను వాళ్ళకి సరే అని చెప్పుంటే బాగుండేదేమో. బాబా అండి ముందుగానే ఇలాగ ఎవరన్నా ఇలా జరుగుతుంది కాబట్టి, అంటే ఇప్పుడు చూడండి ఇల్లు కడుతున్నారు కాబట్టి ఆ బండి అక్కడి నుంచి తీసేయాలి, మీరు ఇక్కడ పెట్టడానికి వీలు లేదని చెప్పేసి ఆ బిల్డింగ్ కట్టుకునే వాళ్ళు చెప్తారు. అప్పుడు అక్కడికి ఎక్కడికి వెళ్ళాలో దిక్కు తోచని పరిస్థితి రాకూడదు అని చెప్పి మంచి మంచి దారులను బాబా మనకి చూపిస్తూ ఉంటారండి. అయినా సరే మనం అర్థం చేసుకోలేక మన పట్టిన పట్టుదలే కరెక్ట్ అనుకొని మనం కూర్చుంటాం. అలాంటప్పుడు మనకు అనిపిస్తుంది, అయ్యో మనం అప్పుడు వాళ్ళు చెప్పిన మాటే విని ఉంటే బాగుండేదేమో అని. అలాగా అతను ఆ అవకాశాన్ని కోల్పోతాడనమాట. అయినా సరే అలా ఉన్నా కూడా బాబా చివరిగా ఇంకొక అవకాశం నీకు ఇస్తున్నాను అని అంటున్నారండి. అలా గనక మళ్ళీ అవకాశం వస్తే ఈ భక్తుడికి నిజంగా అండి బాబా కలలో కనిపించి ఆ రోజు బాధపడుతూ ఉన్న సమయంలో, నాయనా నీకు ఎన్నో రకాల అవకాశాలు నీకు కల్పించాను, నువ్వు అర్థం చేసుకోలేదు, అన్ని అవకాశాలను కాలత్రోసేసావు, ఇప్పుడు నీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను, ఇది గనక అవకాశాన్ని మిస్ చేసుకుంటే చాలా కష్టము, చాలా వరకు నష్టపోవాల్సి వస్తుంది అని. అందువల్ల బాబా ఎప్పటికీ కూడా మనల్ని చేయవదలరండి. అందుకోసం మన ఎక్స్పీరియన్స్ కోసం, మన లైఫ్ బాగుండడం కోసం మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు అది మనం ఎలా ఉపయోగించుకోవాలనేది అర్థం చేసుకోగలిగితే మంచి లైఫ్ అనేది ఉంటుంది అని చెప్పి ఈరోజు ఎంత చక్కటి మెసేజ్ మనకు పంపించారండి బాబా. ఇది అవునా కాదా అనే విషయాన్ని నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.